Hi friends, welcome to my channel. ఈరోజు గుమగుమలాడే టమోటా రసం. రెండు ముద్దలు ఎక్కువనే తింటామండి టమోటా రసంలో. మాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. దానికి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. టమోటాలు, చింతపండు బాగా ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. మెత్తగా ఉడకబెట్టాలండి. చూడండి, ఇట్లా బాగా రావాలి. దాన్ని బాగా మెత్తగా పిసికి రెండు మనకు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఆ బొప్పి తీయకుండా ఏమి అవసరం లేదండి, బొప్పి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తగినంత ఉప్పు. మీ ఇంట్లో ఏం చేసినారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తగినంత కారం, కొత్త కారం కదండి, కొంచెం వేసిన కారం ఉంటుంది. తగినంత పసుపు. మా ఇంట్లో అయితే ఇలానే చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిగడ్డలు కోసుకుందాం. ఉల్లిగడ్డలు చూడండి, ఉల్లిగడ్డలు కోసినాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఒట్టి మిరగాయలు, తెల్లవాయలు, అల్లం. దానికి కావాల్సిన తర్వాత కావాల్సిన పదార్థాలు కొత్తిమీర. ఇంకేం వేయలేదండి, ఇంతే నేను వేసింది. చూడండి, తర్వాత బాగా వేగాలి. బాగా ఎర్రడాలుగా వేగాలండి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది రసం. మీలో ఎంతమందికి ఇష్టమో టమోటా రసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మామూలుగా అయితే కొంతమంది చారే తాగుతారు గ్లాసులో పోసుకొని. ఇదిగోండి, ఇలా బాగా మగ్గాలి. బాగా ఎర్రగా మాడినాయి. తర్వాత టమోటా రసం పిసికినాం కదా, దాంట్లో వేసి బాగా కలపాలి. బాగా స్టవ్ మీద పెట్టి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో టమాటా రసం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా ఇలా నూరుగా రావాలి. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, అల్లము, తెల్లవాయలు దంచిన పేస్టు ఇట్లా మెత్తగా దంచాలి ఫ్రెండ్స్. తర్వాత దాంట్లో వేయాలి.
మనం ధనియాలు ధనియాల పౌడర్, మసాలా పౌడర్ అవసరమే లేదండి. అల్లం, కొత్తిమీర, తెల్లవాయలు ఉంటే అదే బాగుంటుంది. కొత్తిమీర పైన గార్నిష్ చేయడానికి. చూడండి, బాగా ఉడికింది. కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేస్తుంటేనే గమగమ అంటుంది. ఇది నాటు కొత్తిమీర అండి, అందుకు వాసన స్మెల్ బాగా వస్తుంది. నాటు కొత్తిమీర లాగా ఇప్పుడున్న కొత్తిమీర స్మెల్ ఉండదండి. ఇంకా దించేస్తున్నాను. చూడండి, గుమగుమలాడే టమోటా చారు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలర్ఫుల్గా ఉంది కదా. Okay, bye friends, bye.